Welcome to special debate. This is Satish. ముప్పెట దాడిలో చిక్కుకుంది పాకిస్తాన్. ఓవైపు భారత గడ్డపై నుంచే పాక్కు ఆఫ్ఘనిస్తాన్ వార్నింగ్ పంపించగా, మరోవైపు గాజా ఒప్పందానికి మద్దతు పలకడంపై దేశంలో నిరసన సెగలు వ్యక్తమవుతున్నాయి. దీంతో పాటు పక్కలో బల్లెంలా మారిన బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ రోజుకో దాడితో చావు దెబ్బ కొడుతోంది. వీటికి తోడు సొంత దేశంలోనే అనేక చోట్ల వేర్పాటువాద ఉద్యమాలు ఇబ్బడి ముబ్బడిగా నడుస్తున్నాయి. వీటన్నింటినీ చూస్తుంటే పాకిస్తాన్ త్వరలో ముక్కలుగా విడిపోనుందా అనిపిస్తోంది. అసలు పాక్లో తాజా పరిస్థితులపై ఏం జరగబోతోంది అన్న అంశంపై మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు జాతీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు, అలాగే ఆర్మీ మాజీ ఉన్నతాధికారి మేజర్ భరత్ రెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, పెంటపాటి పుల్లారావు గారు, పాకిస్తాన్లో జరుగుతున్న పరిణామాలు, ఆపరేషన్ సింధూర్ జరిగి చాలా నెలలైంది. అప్పటికిప్పటికీ పోల్చుకుంటే మేము చాలా బలోపేతం అయిపోయాం. భారత్తో స్నేహంగా ఉన్న దేశాలు కూడా మాకిప్పుడు మిత్ర దేశాలు అయిపోయాయి. ఆ దేశాలకి భారత్కు గ్యాప్ పెరిగిపోయింది. ఆయుధ సంపత్తి పరంగా, టెక్నాలజీ పరంగా కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు యుద్ధం వచ్చినా మేము రెడీగా ఉన్నాం. ఈ తరహా డైలాగులు మనం చూస్తూనే ఉన్నాం. రక్షణ మంత్రి కవాజా నుంచి అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. కానీ ఇంట్లో జరుగుతున్న పరిణామాలను ఎలా అర్థం చేసుకోవాలి? పాకిస్తాన్ సరిహద్దుల్లో కానీ పాకిస్తాన్ లోపట కానీ జరుగుతున్న వేర్పాటువాద ఉద్యమాలు, ఇష్యూస్, ఆర్మీ వర్సెస్ సరిహద్దుల్లో మిగతా వాళ్ళకి మధ్య జరుగుతున్న అంతర్యుద్ధాలు, మీ అంచనా ఏంటి?
ఒకటి, అది ప్రజాస్వామ్యం అయ్యేం లేవు కదా, ఒక వెల్ఫేర్ రాష్ట్రం కాదు కదా, అంతా ఫ్రీలు ఇచ్చే దేశం కాదు కదా. కొంతమంది ఎలీట్ ఉన్నారు, వాళ్ళ భూమి అంతా ఎవరితో ఉన్నదో డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం స్వతంత్రం వచ్చిన వాళ్ళతోనే ఉన్నది. సో అనుకున్నంత తొందరగా ఏదో పడిపోతుంది విడిపోతుంది అని ఉండదు. ఎందుకంటే అక్కడ చాలా స్టిఫ్గా ఆర్మీ రూల్ చేస్తారు. ఎవరు వచ్చినా ఎవరు వ్యతిరేకించదా వాళ్ళని సగం పనితో జైల్లో పెడతాం అదే ఉండదు, డిసపియర్ అయిపోతారు, మాయమైపోతారు. మీరు చూడవలసింది ఏంటంటే అక్కడ ఉన్న ఐదు ప్రాంతాల్లో ఇప్పుడు ఐదో ప్రాంతం కూడా కలిసింది కాబట్టి కొంతవరకు పాకిస్తాన్ ఆక్రమించింది కాశ్మీర్, పంజాబ్ పూర్తిగా డామినేట్ చేస్తుంది. అలాగే సింధ్ అనే ప్రాంతం కూడా పంజాబ్తోనే ఉంటుంది. వాళ్ళు వేరే అవటానికి కుదరదు. వాళ్ళు డామినేట్ చేస్తున్నారు జనాభాని, మిగతా బలూచిస్తాన్ని, మిగతా పఖ్తూనా ఏరియాని, పష్తూన్స్ వాళ్ళు ఉన్న చోట. సో ట్రబుల్ ఉండినా వాళ్ళు తట్టుకుంటారు. ఎందుకంటే ఏం ఎలక్షన్ ఉండవు, పాడు ఉండవు, ఏముండవు. జరిగే అన్ని దొంగ ఎలక్షన్లు. ఎవరు గెలవాలో ముందలే ఆర్మీ నిర్ణయం చేస్తుంది, గెలిపిస్తారు, గెలుస్తారు. ఎలక్షన్ కమిషన్ లేదు, ఏం లేదు, అవన్నీ ఉంటాయి. కోర్టులు కూడా ఆర్మీ చెప్పిందే వింటారు, కోర్టులు కూడా ఆర్మీ చెప్పిందే.
లేకపోతే తీసేస్తారు జడ్జెస్. అందువల్ల ఎంత ట్రబుల్ ఉండినా లోపల వాళ్ళు తట్టుకోగలరు. కానీ ట్రబుల్ బయట నుంచి వస్తే అది వేరే విషయం. ఎస్, వాళ్ళ పరిస్థితి అన్నట్టుగా ఏదో భారతదేశంతో అస్తమానం పోల్చుకుని ఇలాగ అయిపోయారు అలాగే అయిపోయారు అంటాం వినటానికి బాగుంటుంది, కానీ నిజం కాదు. భారతదేశంకి ఎవరు స్నేహితులు అక్కర్లేదు, విరోధులు అక్కర్లేదు, ముందరికి వెళ్ళిపోతా ఉంటే సరిపడుతుంది. సో అవన్నీ వాళ్ళు ధైర్యంగా మాట్లాడే మాటలు. ముఖ్యంగా ఏమిటంటే వాళ్ళకి రాను రాను పేదరికం పెరుగుతుంది కాబట్టి భారతదేశంతో గ్యాప్ వస్తుంది. మన ప్రపంచంలో ఎవరైతే ఆర్థిక వ్యవస్థ బాగుంటారో ముందరికి వెళ్ళిపోతున్నారో వాళ్ళే డామినేట్ చేస్తారు ఆఖరి. ఇవాళ జర్మనీకి సైన్యం ఉన్నదా, సౌదీ అరేబియాకి సైన్యం ఉన్నదా, కువైట్కు ఉన్నదా? సైన్యాలు లేవు, కానీ డబ్బు వల్లే వాళ్ళ బలం. సో భారతదేశం ఫోకస్ మన ఆర్థిక వ్యవస్థ సరిగ్గా చూసుకుని జాగ్రత్తగా చేస్తే పాకిస్తాన్ మాటలు మాటలాగానే ఉంటాయి. తర్వాత రోజు రోజుకి పాకిస్తాన్ పరిస్థితి కూడా మారిపోతుంది. మీరు వాళ్ళు చూసుకునేది ఏం చూడాలి, చైనాతో ఎల్లకాలం స్నేహం ఒకలాగా ఉంటుందంటే దాని మీద కూడా అనుమానాలు వస్తున్నాయి.
ఓకే.
గత రెండు మూడు నెలల బట్టి పాకిస్తాన్ స్నేహం చైనాతో కొద్దిగా తగ్గిపోయిందా, అమెరికా దగ్గరికి వెళ్ళిపోతుంది పాకిస్తాన్ ఏంటి అని ఒక ఆలోచన కూడా పాకి చైనాకు వస్తుంది. అలాగే పక్కన ఆఫ్ఘనిస్తాన్ ఇరవై సంవత్సరాలు బట్టి, మాది నలభై సంవత్సరాలు బట్టి రష్యన్స్ ఎప్పుడైతే బయటికి తొంభై తొంభైలో పంపించేశారో అప్పటి నుంచి వాళ్ళు అనేది ఏంటంటే మాకు ఇంకో దేశం కలిసింది, మాకు స్ట్రాటజిక్ డెప్త్ వచ్చింది. స్ట్రాటజిక్ డెప్త్ అంటే మా దేశం పెద్ద అయిపోయింది, ఎక్కువ ప్లేస్ ఉన్నది అని చెప్పుకుంటా వచ్చే పాకిస్తాన్ వాళ్ళకి గత రెండు నెలలు బట్టి ఆఫ్ఘనిస్తాన్తో సంబంధం పాడైపోయింది, పూర్తిగా సంబంధం పాడైపోయింది. నిన్న Afghan foreign minister, Taliban foreign minister Muttaqi భారతదేశంలో ఉన్నారు. ఇవాళ కూడా భారతదేశం
అవును, మన గడ్డపై నుంచి వార్నింగ్ ఇచ్చాడు పాకిస్తాన్కి,
బాగా వార్నింగ్ ఇచ్చారు, పూర్తిగా వార్నింగ్ ఇచ్చారు. మర్చిపోతున్నావు, చరిత్ర మర్చిపోతున్నావు అని ఎవరి పేరు చెప్పకుండా వందల సంవత్సరాలు బట్టి ముందల బ్రిటిష్కి బుద్ధి చెప్పాం, ఫ్రెంచ్కి బుద్ధి చెప్పాం, రష్యన్స్కి బుద్ధి చెప్పాం, అమెరికాకి బుద్ధి చెప్పాం, నాటో మొత్తానికి బుద్ధి చెప్పాం, జాగ్రత్త. అది స్పష్టమైన వార్నింగ్ ఇచ్చారు నాన్న. అది పెద్ద ఇష్యూ అయిపోయింది పాకిస్తాన్.
ఓకే.
ఆఫ్ఘనిస్తాన్ మాది, మా స్లేవ్ అనుకున్నది తిరుగుబడతనం అయిపోయింది పూర్తిగా. ఎక్కువ పరిణామాలు రాను రాను రోజుకి మాత్రం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తాయి.
రైట్. భరత్ రెడ్డి గారు, ఒకటి Balochistan liberation army versus Pakistan army మధ్య జరుగుతున్న పరిణామాలు, అలాగే తాలిబాన్ కేంద్రంగా చేసుకొని సారీ ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా చేసుకొని కొందరు మాపై దాడికి పాల్పడుతున్నారంటూ పాకిస్తాన్ చేస్తున్న దాడుల్లో పౌరులు మరణిస్తుండడం రెండోది. మూడోది, సింధు దేశ్ అంటూ ఒక కొత్త నినాదం అక్కడ బయలుదేరింది, పంజాబ్ డామినేషన్ పెరిగిపోయిందని. అలాగే పీఓకేలో కూడా వ్యతిరేకత పెరుగుతోంది. తాజాగా గాజా ఒప్పందానికి సంబంధించి పాకిస్తాన్ అనుకూలంగా ఉంది అన్న అంశం నేపథ్యంలో అక్కడ ఇంటర్నల్గా ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత, ఆందోళనలు, రోడ్లపై ర్యాలీలు ఇవన్నీ జరుగుతున్న పరిస్థితి. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తోంది అంటే పాకిస్తాన్ ఎప్పుడూ లేని ఒక ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటుందో, వీటి రిజల్ట్స్ ఎలా ఉండొచ్చు?
రైట్. సో ఫస్ట్ పాకిస్తాన్ మీరు జాగ్రఫీని విశ్లేషిస్తారండి, what you will see is that Pullarao గారు చెప్పినట్టు పంజాబీస్ అనే ఒక కల్చర్ ఏదైతే ఉందో వీళ్ళు మిగతా పాకిస్తాన్ అంటే పంజాబ్ యాక్చువల్లీ ఏరియా చిన్నది, చాలా రిచ్ ఏరియా, పంటలు పండే area, industrialized area and educated area. Punjab government కానీ పంజాబ్ ఆర్మీ సారీ పాకిస్తాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్ గవర్నమెంట్ కానీ ఏ రోజు కూడా పంజాబీసే డామినేట్ చేశారు. సో ఆ విధంగా మీరు అంటే ఇవాళ డెమోక్రసీ రూపంలో ఉండొచ్చు, కానీ సోషల్ ఎక్విటీ అనేది పాకిస్తాన్ లో ఎన్నడూ రాలేదు. అంటే సోషల్ ఎక్విటీ ఫైనాన్షియల్ ఎక్విటీ అనుకోండి, whatever is never to Pakistan in the sense that P O K అనే ప్రాంతం తీసుకున్నా కానీ ఖైబర్ పఖ్తూన్వా ఫతా అంటాము, tribal areas, frontier agency tribal areas అంటాము ఫటా, that is Afghanistan తో బార్డరింగ్ ఏరియాస్, హిల్లీ ఏరియాస్. ఆ తర్వాత బలూచిస్తాన్ ఏరియా, ఇవన్నీ కూడా మౌంటైనస్ ఏరియాస్ అండ్ ఇక్కడ న్యాచురల్ రిసోర్సెస్, వాటర్ ఎక్కువ ఉండదు, అగ్రికల్చర్ రా కాదు, అండ్ చాలా పావర్టీలో బతుకుతారు. But but very proud people and for the last thousand years, గత వెయ్యేళ్ల నుంచి కూడా తుర్కీ ఇరాన్ వైపు నుంచి వచ్చిన ఏ ఫోర్స్ వచ్చినా కానీ ఫైట్ చేసింది ఎన్నడూ కూడా బలూచిస్తాన్ ఏరియాలో ఉన్న ప్రాంత ప్రజలు.
ఓకే.
అలాగే మీరు ఖైబర్ పఖ్తూన్వా చూస్తే అగైన్ ఫ్రమ్ బ్రిటిష్ టైమ్స్ మీరు ఏదైతే బ్రిటిష్ ఆక్యుపేషన్ ఉండనో గత నాలుగు వందల ఏళ్లుగా అప్పటి నుంచి కూడా ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా they are they are fighting tribal groups. అంటే చాలా ఏమంటాము సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండి డబ్బులు లేకపోయినా కానీ వాళ్ళ కల్చర్ని వాళ్ళ లాంగ్వేజ్ని తమను తాముగా ఒక సెపరేట్ ఐడెంటిటీ ఐడెంటిటీగా చూసే మనుషులు వీళ్ళు. Same with P O K, right? So now what has happened is nineteen forty seven లో ఎప్పుడైతే ఇండిపెండెన్స్ వచ్చిందో, ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు బార్డర్ ఏరియాస్ ని డిమార్కెట్ చేశారో అప్పుడు the line which was drawn in between Afghanistan and Pakistan was something called as Durand Line.
Okay.
కానీ డ్యూరాండ్ లైన్ ఏం చేసిందంటే ఈ పష్తూన్ అనే కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో వాళ్ళని డివైడ్ చేసేసారు. సగం పష్ పష్తూన్ లో ఉన్న ఏరియా ఆఫ్ఘనిస్తాన్ లోకి వెళ్ళింది, సగం పాకిస్తాన్ లో ఉండిపోయింది.
ఓకే.
ఇన్ఫాక్ట్ ఈ పష్తూన్ లో ఉన్న ఏరియానే మనం ఫటా అంటాం. అండ్ వాళ్ళకు ఒక ఆటానమీ ఉండేది ఎన్నడూ కూడా ఆ ప్రజలకి. అండ్ బార్డర్ కూడా కొంచెం పోరస్ గా ఉండేది, అంటే ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు వచ్చిపోవడానికి వీలు ఉండేది. That was good. But of late Pakistan ఏం చేసింది, రెండు మూడు తప్పులు చేసింది. ఒకటి, ఆఫ్ఘనిస్తాన్ లోంచి ఎప్పుడైతే అమెరికా వెళ్ళిపోయిందో ఆ రోజే ఆఫ్ఘనీస్ డిసైడ్ చేసుకున్నారు, మేము ఈ ఇస్లామైజేషన్ తో వెపనైజేషన్ తో పాకిస్తాన్ తో చేతులు కలిపాము, దాంతో అంతర్గతంగా కూడా మేము నాశనం అయిపోయాం as a country Afghanistan, right?
Okay.
So మేము ఇస్లామైజ్డ్, మేము షరియా లా ఫాలో చేసే ఇస్లామైజ్డ్ కంట్రీగా ఉన్నా కానీ మేము మా దేశంలో మా ప్రజల్ని చూసుకుంటాము, మేము ఇంటర్నేషనల్ గా పోము, we will not go and you know ఆ టైంలో ఎట్లయితే ముజాహిద్ తో జిహాద్ అది ఇది అని ఎగిరారో అది మేము చేయము అని డిసైడ్ చేసుకున్నారు వాళ్ళు. సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ఎప్పుడైతే ఇప్పుడు తాలిబాన్ కి కూడా రెండు వర్గాలు ఉన్నాయి, ఒకటి ఆఫ్ఘనిస్తాన్ లో ఉంటుంది which is in power, and ఒకటి పాకిస్తాన్ లో ఉంటుంది తెహ్రీకా తాలిబాన్.
Sir.
ఇప్పుడు ఫటా ఏరియాలో ఎవరైతే వైలెన్స్ కి స్టార్ట్ చేస్తున్నారో they are part of T T P, Tehreek Taliban.
Yes.
And వీళ్ళకి ఎందుకు ప్రాబ్లం అవుతుందంటే పాకిస్తాన్ కొంచెం ఆ ఎవరైతే ఆఫ్ఘాన్ మైగ్రెంట్స్ ఈ పష్తూన్ ఏరియాలో లేక ఇటు సైడ్ వచ్చి ఉన్నారో వాళ్ళని బలవంతంగా వాపస్ ఆఫ్ఘనిస్తాన్ పంపించడం జరిగింది, అంటే ఫోర్స్డ్ ఎవిక్షన్.
ఓకే.
రెండోది ఏంటంటే they started building a fence on Durand Line.
Okay.
So దాంతో రాకపోకలు మీద రెస్ట్రిక్షన్ వచ్చింది. And that people are not liking, the local people are not liking. ఇన్ని రోజులు మేము వచ్చిపోయే వాళ్ళము, ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు అని.
Okay.
మూడోది రీజనల్ అటానమీ. ఏదైతే ఫటా అనేది ఉండేదో ఫటాని వాళ్ళు క్యాన్సిల్ చేసి దాన్ని కేపీ అంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏరియాలో జాయిన్ చేసేసారు. సో దాంతో వీళ్ళ అటానమీ పోయింది. Otherwise there were tribally administered, అంటే ట్రైబల్ కౌన్సిల్స్ ఉండి తమను తాము వాళ్ళు అడ్మినిస్టర్ చేసుకునేవాళ్ళు.
ఓకే. Yes sir. Okay.
దాని మీద రెస్ట్రిక్షన్స్ వచ్చాయి. All these are reasons for Tehreek Taliban to start strengthening.
Okay
And ఇప్పుడు వాళ్ళకి తెలిసింది, ఇప్పుడు ఈ ట్రైబల్ ఏరియాస్ లో తాలిబాన్ ఉంటే తాలిబాన్ కి ఒక డెమోక్రసీలో లాగా ఒక గ్రౌండ్ కు వచ్చి నినాదాలు చేయడము, లేకపోతే ప్రొసెషన్స్ తీయడము ఇలాంటివి రావు. వాళ్ళకు వచ్చింది యుద్ధం మాత్రమే, కొట్లాడడం మాత్రమే. So so Taliban has resorted to violence, but Pakistan వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడే బదులు కౌంటర్ వైలెన్స్ మొదలుపెట్టి.
ఓకే
సో కొన్ని దాడుల్లో, పాకిస్తాన్ చేసే దాడుల్లో సివిలియన్స్ చాలా మంది చనిపోయారు. అండ్ ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేసింది, ఇవాళ్లే కాదు ట్వంటీ వన్ ట్వంటీ టూలో కూడా వాళ్ళు ఎయిర్ స్ట్రైక్స్ చేశారు in Afghanistan.
yes sir. Okay okay అంటే ఇప్పుడు ఆఫ్ Afghanistan ఎలా respond అవ్వచ్చు సార్?
Right, so
నిన్న ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి భారత్ గడ్డపై నుంచి ఇచ్చిన వార్నింగ్ మనం చూసాం కదా, వాళ్ళ ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు?
correct. So
వాళ్ళ రెండు దేశాల మధ్య సంబంధాలపై దీని ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు?
సో అగైన్ చిన్న బ్యాక్గ్రౌండ్, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ డెమోక్రసీగా ఉన్నప్పుడు కూడా ఏ ఆఫ్ఘాన్ గవర్నమెంట్ పవర్ లో ఉన్నా కానీ వాళ్ళు డ్యూరాండ్ లైన్ ని రికగ్నైజ్ చేయలేదు,
ఓకే
ఇంక్లూడింగ్ తాలిబాన్.
ఓకే ఓహో
కానీ కానీ ఆఫ్ఘాన్ తాలిబాన్ ఈ రోజు వరకు మేము పాకిస్తాన్ తాలిబాన్ ని సపోర్ట్ చేయట్లేదు అని చెప్పుకుంటూనే వచ్చారు.
రైట్
కానీ పాకిస్తాన్ ఎప్పుడైతే యుద్ధ దాడులు మొదలు పెట్టిందో, వైమానిక దాడులు మొదలు పెట్టిందో ఆఫ్ఘనిస్తాన్ పైన, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ స్టాండ్స్ స్ట్రెంథన్ అవుతోంది, హార్డన్ అవుతోంది.
క్లియర్ చేసింది. రైట్
సో ఇప్పుడు ఈ warning తర్వాత they just might starting start supporting T T P openly.
right right
ఇది అయ్యే అవకాశం ఎక్కువ ఉంది.
ఓకే రైట్ Pentapati Pullarao గారు, ఇక గాజా శాంతి ప్రణాళిక విషయంలో పాకిస్తాన్ ప్రధాని ఫీల్డ్ మార్షల్ తనకు మద్దతు ప్రకటించారని సెప్టెంబర్ ముప్పైన డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రకటన చేశారు. అంటే ఇజ్రాయెల్ విషయంలో పాకిస్తాన్ వ్యవహరిస్తున్న వైఖరికి ఇది భిన్నంగా ఉన్నట్టు భావించాలి. ఎందుకు అక్కడ ప్రజలు పాకిస్తాన్ వైఖరిపై తప్పుపడుతున్నారు? అక్కడ ప్రజలు కానీ, మాజీ దౌత్యవేత్తలు కానీ, అక్కడ రాజకీయ పార్టీలు కానీ, దీని ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు? ఈ విషయంలో మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటి?
ఇప్పుడు వచ్చింది అక్కడ గాజా సపోర్ట్ చేస్తున్నాం, ఆ పీసు ఆ శాంతి గురించి చెప్పబోతే ట్రంప్ అవతల బొమ్మంటాడు. ట్రంప్ పాకిస్తాన్ నాయకులు ఇద్దరిని వాడుకుంటున్నారు, వాళ్ళు ఏదో ఆయన చుట్టూరా తిరుగుతున్నారు. ఇంకా కొన్ని విషయాలు మన అందరికి తెలిసి కూడా జరుగుతున్నాయి, అన్నిటి వల్ల అట్రాక్టివ్గా ఉన్నారు. చెప్పబోతే అవతల బొమ్మంటారు అంతే. వాళ్ళు చెప్పారు, బయటకు వచ్చారు. తర్వాత తప్పకుండా పాకిస్తాన్లో కోపం ఉండినా ఇట్లా ముద్దల్లే చదువుకునేది. ఆర్మీకి అక్కడ సైన్యానికి అంత గ్రిప్ ఉన్నది కాబట్టి ఎవరైతే ఎక్స్ట్రీమిస్ట్ రిలీజియస్ జిహాదీస్ ఉన్నారో కూడా ఆర్మీనే ఆర్మీయే వాళ్ళు పెట్టి పోషిస్తుంది కాబట్టి పెద్ద సీరియస్గా ఉండదు. తర్వాత భారతదేశానికి దాంతో వచ్చే అడ్వాంటేజ్ ఏమిటంటే పాకిస్తాన్ లీడర్స్ సీరియస్ పీపుల్ కాదు, వాళ్ళని సీరియస్గా తీసుకోకూడదు. అది ఇలాంటి వ్యవహరిస్తూ ఉంటే అది మాత్రం వస్తాయి. వెంటనే ఏదో తప్పు రిమార్క్ చేశారు కూలిపోతారు అక్కడ అది మనం అనుకోవటం ఎగ్జాజరేషన్. వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏం చెప్పినా ఏమంటున్నారు, మేము అమెరికాకు దగ్గరగా ఉండాలి, భారతదేశంతో దూరం చేయాలి అది పబ్లిక్ చెప్పుకుంటున్నారు. పబ్లిక్ అది ఒప్పుకుంటుంది ఎక్కువ వరకు, పంజాబ్ పబ్లిక్ అనుకోండి, లేకపోతే వాళ్ళు ఎలీట్ ఎవరైతే పైన పరిపాలిస్తున్నారు. సో అది అలాంటి ఇన్కన్సిస్టెన్సీస్ అంటే ఇటు ఇవాళ ఈ మాట చెప్తాం, రేపు ఇంకో మాట చెప్పటం, తప్పుకోవటం, అది పాకిస్తాన్కి చాలా అలవాటు. అదంతా సాధించగలిగారు. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యం గత నలభై సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు పంతొమ్మిది వందల ఎనభై నుంచి నలభై సంవత్సరాలు యూరోప్ నుంచి నాటో, అమెరికా పాకిస్తాన్ మీద ఆధారపడ్డారు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో రష్యా వచ్చాక పాకిస్తాన్ వాడి రష్యాని యుద్ధం చేశారు. తర్వాత తాలిబాన్ రెండు వేల ఒకటి నుంచి వాళ్ళతో యుద్ధం చేయడానికి పాకిస్తాన్ అవసరం. వాళ్ళ ఎయిర్పోర్ట్లు రూట్స్ లేకపోతే ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళలేరు. అది అలవాటు పడిపోయారు పాకిస్తాన్. ఏం చెప్పినా చలామణి అవ్వేది, ఇష్టం వచ్చింది చేసేవారు. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు పాకిస్తాన్, అంత అవసరం లేదు అమెరికా. ఏదో మా దగ్గర ఈ రేర్ ఎర్త్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, ఏదో ఒక చిన్న మార్కెటింగ్ చేసేటట్టుగా చెప్పుకోవటం ఎంతో దూరం వెళ్ళదు. పాకిస్తాన్ ఉపయోగం ప్రస్తుతం ఏంటంటే సౌదీ అరేబియా, ఖతారు పాకిస్తాన్ని రహస్యంగా సపోర్ట్ చేస్తున్నాయని బయటకు వస్తుంది.
అవును.
అమెరికాతో ట్రంప్తో మీరు వాళ్ళతో బాగుండండి అని వాళ్ళకున్న సంబంధం కూడా వాళ్ళతో పంచుకుంటున్నారు. అది కొన్ని రోజుల వరకు సాగుతుంది. ఏం చేసినా పాకిస్తాన్ వాళ్ళ నాయకులు ఆఖరికి ఏమంటారంటే మేము ఏం చేసినా భారతదేశాని కోసం చేస్తున్నాం, వ్యతిరేకం కోసం అంటున్నారు. కాబట్టి పెద్ద షాక్ వచ్చేసి వాళ్ళు ఏదో ఇది అన్నారు, అది జరిగేది కాదు.
రైట్. ఓకే.
పాకిస్తాన్ అధికారులకి ఆ లైసెన్స్ ఉన్నది, భారతదేశాన్ని చూపెట్టినంత కాలం ఆ ఆర్మీకి కూడా లైసెన్స్ ఉన్నది
రైట్. అంతే. అదే మనల్ని బూచిగా చూపించి బతకడమే.
అంతే. అది లేకపోతే ఏం లేదు.
Right.
ఏం చేస్తుందా ఆర్మీ ఏం చెప్తాదంటే మేము లేకపోతే భారతదేశం మింగేస్తుంది, ముక్క ముక్కలుగా కోసేస్తుంది పాకిస్తాన్ చెప్పుకుంటా బ్రతుకుతున్నారు.
ఓకే.
అది ఎంతవరకు నిజం అబద్ధం అది వేరే మాట. అది ఒక్కటే ఎక్స్క్యూజ్ భారతదేశం.
రైట్
అది కూడా ఇంకో చిన్న మాట చెప్పాలి, వాళ్ళు పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి చైనాతో కలిసి సీక్రెట్గా ముందల, తర్వాత ఇప్పుడు ఓపెన్గా యుద్ధం చేస్తున్నారు.
sir.
చైనా లింక్ కనుక పాకిస్తాన్కి తగ్గితే పాకిస్తాన్కి ఏమీ ఉపయోగం లేదు, మనకేం పని. ఆ లింక్ తగ్గుతుందా? తగ్గే అవకాశం ఉన్నదా? ఆ రోజులు వస్తాయా అంటే రావచ్చు.
Right.
ఎల్లకాలం ఒకే సంబంధాలు ఉండవు దేశాల మధ్యన. మ్యాపులు మారిపోతాయి, దేశాల సంబంధాలు కూడా మారిపోతాయి. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి పదవపోవటం ఏంటి?
Right.
Afghanistan Taliban foreign minister ఇవాళ భారతదేశం రావటం ఏంటి? ఏ మార్పు అయినా రావు.
రైట్. చర్చను ముగించే ముందు భరత్ రెడ్డి గారు, అంటే ఈ పరిణామాల నేపథ్యంలో భారత్కు ఎలాంటి అడ్వాంటేజ్ ఉండొచ్చు సార్? బ్రీఫ్గా బ్రీఫ్గా
స్ట్రాటజిక్ గా నేను మీకు ఒకసారి చెప్పానండి, ఇంతకుముందు మనం చేసుకున్న డిస్కషన్స్ లో మనం ఏమనుకున్నామంటే పాకిస్తాన్ ని మనం జయించాలంటే పాకిస్తాన్ మీద ప్రత్యక్షంగా యుద్ధానికి వెళ్ళి పాకిస్తాన్ ని ఓడగొట్టే అవసరం లేదు. వాళ్లకు ఉన్న న్యాచురల్ ఫాల్ట్ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవే మనం డిస్కస్ చేసాం. బలూచిస్తాన్ కానివ్వండి, పష్తూనిస్తాన్ కానివ్వండి, ఇటు పిఓకే కానివ్వండి, వీటిల్లో ఏవైతే ఉద్య ఉద్యమకరమైన శక్తులు ఉన్నాయో వాటిని మనం పెంచి పోషిస్తే వాడు మన దేశంలో మనల్ని ఎలా విడగొట్టాలని చూస్తున్నాడో మన సోషల్ ఫాల్ట్ లైన్స్ ని ఎక్స్ప్లాయిట్ చేసి మనం అదే రాజనీతి అదే స్ట్రాటజీ ఉపయోగిస్తే పాకిస్తాన్ ని కంట్రోల్ చేయడం అంటే వాళ్ళు వాళ్ళు విడ విడిపోకపోవచ్చు, కానీ పాకిస్తాన్ ఆర్మీ మాత్రం బిజీ అయిపోతుంది,
రైట్, ఎంగేజ్ అవుతుంది,
రైట్, ఎంగేజ్ అవుతుంది. సో మన మీద ఫోకస్ కాకుండా అప్పుడు అంతర్గతంగా వాళ్ళు రీసోర్సెస్, ఫైనాన్షియల్ రీసోర్సెస్ కానివ్వండి, హ్యూమన్ రీసోర్సెస్ కానివ్వండి, పొలిటికల్ రీసోర్సెస్ కానివ్వండి, అవన్నీ కూడా అప్పుడు తన దేశంలో తను చేసుకోవాల్సి వస్తుంది.
Right.
So I think that is a good strategy for us, and that is what I think probably Indian Army also is doing. India India must be doing. పరోక్షంగా టీటీపీని మనం సపోర్ట్ చేసి వాళ్ళకు కొన్ని వెపన్స్ ఇచ్చి వాళ్ళకు కొన్ని డబ్బులు ఇస్తే అది మంచిదే కదా.
Right.
Because the border issue keeps festering, that's good for us.
ఆ పాసిబిలిటీ ఉందా? ఆ పాసిబిలిటీ ఉందా?
చెప్పలేమండి.
ఓకే, రైట్, ఖచ్చితంగా చూద్దాం ఈ పరిణామాలు ఇంకా ఎంతవరకు దారితీస్తాయో అనేది. Thank you Bharat Reddy గారు, thank you Pentapati Pullarao గారు. మనం చూస్తున్నాం పాకిస్తాన్లో జరుగుతున్న పరిణామాలు పాకిస్తాన్కు ఒక నిద్ర లేకుండా చేస్తున్నాయి. అటు ఆ వేర్పాటువాద ఉద్యమాలు, గాజా ఒప్పందానికి పాక్ మద్దతు తెలుపుతున్న విధానం, ఇజ్రాయిల్ విషయంలో ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వైఖరిలో కొంత భిన్నత రావటం, అంతకు మించి చుట్టుపక్కల బలూచిస్తాన్ విషయంలో కానీ, ఇప్పుడు ఆఫ్ఘ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో టీపీటీ విషయంలో కానీ జరుగుతున్న పరిణామాలను చూస్తున్నప్పుడు కొంత చాలా ఇబ్బందికర పరిస్థితి అయితే పాకిస్తాన్ ఎదుర్కొంటుంది. బయటికి మాత్రం ప్రగల్భాలు పలుకుతుంది, నేను బలంగా ఉన్నాను, నేను సమృద్ధిగా ఉన్నాను, ఆయుధ సంపద పెంచుకున్నాను అని బయటికి చెప్తున్న మాటలంతా ఉట్టి కబుర్లే. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటుంది అన్నది అర్థమైపోతుంది. భారత్కు చాలా మంచి అడ్వాంటేజ్ రాబోతోంది. అలాగే పాకిస్తాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్ అధికార ఘనం కానీ మొత్తం ఈ ఇష్యూస్ మీద ఎంగేజ్ అవ్వడం అనేది కూడా భారత్కు మరింత బిగ్ అడ్వాంటేజ్ అని నిపుణులు అంటున్నారు. ఇది ten TV special debate.